హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీకు వైజాగ్లో ఉన్న ఫ్రూట్స్ హోల్సేల్ మార్కెట్ అయితే చూపిస్తున్నానండి. ఇది ఎక్కడుందంటే కరెక్ట్గా మన మున్సిపల్ స్టేడియం ఉంది కదండి, క్రికెట్ స్టేడియం, అక్కడనమాట. అంటే పాత పోస్ట్ ఆఫీసు, మొన్న చేపల మార్కెట్ చూపించాను కదా, సేమ్ దాని పక్కనే ఉంటుంది. యాక్చువల్గా నేను ఆ రోజు fruits market కని వెళ్తేనే నేను ఆ చేపల మార్కెట్ చూశాను, ఆ రోజు చెప్పాను కదా. ఈరోజు నేను మళ్ళీ ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఈరోజు క్లియర్గా ఈ హోల్సేల్ ఫ్రూట్స్ మార్కెట్ అయితే చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ పుచ్చకాయలు, కర్బూజాలు ఇవన్నీ ఒక్కొక్క కేజీ ఇవ్వరండి, హోల్సేల్ కాబట్టి 5-5 కేజీస్ ఇస్తారు. ఆ కర్బూజాలు, ఈ పుచ్చకాయలు ఇవి ఒక్కొక్క అదే 5 కేజీలు 100 రూపీస్ అనమాట. ఒక్కొక్క కేజీ ఇవ్వరండి. ఆ బత్తాయిలు, ఈ గ్రేప్స్ ఇవన్నీ బాక్సులు బాక్సులు ఇస్తారు, కేట్లు లెక్క. ఈ మ్యాంగోస్ కానీ ఓన్లీ పుచ్చకాయలు, కర్బూజా అవి మాత్రం 5-5 కేజీస్ ఇస్తారు. ఇంకా దానిమ్మ బాక్సులు మొత్తం అన్ని బాక్సులు, కేట్లు చూసారా ఇక్కడ బాక్సులు. ఈ బత్తాయి అయితే గోనులో ఉన్నాయి కదా, అలా ఇస్తారు. ఈ మ్యాంగోస్, ఈ పపాయ కూడా 5 కేజీస్ ఇస్తారండి. ఈ బొప్పాయి 5 కేజీస్ ఇస్తారు. ఇది మీకు కరెక్ట్గా పాత పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఉన్న మున్సిపల్ స్టేడియం పక్కనే ఉంటుందండి ఈ షాప్ అయితే. ఈ ఉన్నాయి కదా ఈ జ్యూస్ చేసుకునే కర్బూజాలు, అవి కూడా 5 కేజీస్ ఇస్తారు. ఇంకా ఇవి ఉన్నాయి కదా పైనాపిల్, అవి కూడా 5 కేజీస్ ఇస్తారు. ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా ఎవరి బత్తాయి అయితే బస్తాలు ఇస్తారండి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇవి కూడా 5 కేజీసే పైనాపిల్. ఇంకా అవి ఇవని కాదు, ఏవి 5 కేజీస్కి తక్కువ అయితే ఇవ్వరండి. ఈ పుచ్చకాయలు కూడా అంతే, చాలా 100 రూపాయలకి 5 కేజీలు అనమాట. అంటే 2 కాయలు అయితే వస్తాయి పుచ్చకాయలు, పెద్ద సైజు. మనం రీజనబుల్గానే మంచిగానే ఉంటుంది. అంటే బయట అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడి నుంచే పట్టుకెళ్తారు కాబట్టి మనకి ఇంతకన్నా తక్కువకైతే బయట రాదు. అందుకోసం మనం ఇలా జామకాయలు ఇవన్నీ కూడా 5-5 కేజీస్ ఇస్తారు. ఏదేమైనా మనం ఇక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు లేదా ఏదైనా పంచడానికని ఇలా అన్న సందర్భంలో ఇలాంటివి ఏమైనా చేయడానికి ఫ్రూట్స్ కావాలి అంటే మనం ఇక్కడికి వెళ్ళి తీసుకుంటే కనుక కేట్లు కేట్లు చొప్పున మనకి చాలా చాలా బెటర్ అనమాట. చాలా లాభం అయితే ఉంటుంది. ఈ బనానాస్ కూడా ఉంటాయి. ఇది కాకుండా బనానాస్కి అయితే ఇంకో హోల్సేల్ మార్కెట్ ఉందండి, అది కూడా ఒకరోజు చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ షాప్ ఉంది కదా, ఈ వెనకాతల రెడ్డి గారి షాప్ అని చెప్పి, అది తెలిసిన వాళ్ళదనమాట. అందుకని చెప్పి మీకు ఆ షాప్ లోపల ఏమేమి ఉన్నాయి, అసలు ఆ ఫ్రూట్స్ అన్ని రోజులు ఫ్రెష్గా ఉండడానికి వాళ్ళు ఎలా స్టోర్ చేస్తారో అవన్నీ అయితే చూపిస్తానండి.
ఇదిగోండి ఇలాగా ఫ్రూట్స్ డెమోలాగా పెట్టేసి ఏ రకం ఎంత, ఇవన్నీ యాపిల్స్ రకాలన్నమాట. అంటే మేము ఆ రోజు యాపిల్ బాక్స్ తీసుకోవడానికి వెళ్ళాము. అవన్నీ 25, 35, 32 అంటే 150 కాయలు ఉంటాయి, 160 కాయలు ఉంటాయి, ఇలా ఎన్ని కాయలు ఉంటాయో రాస్తారు, వాటి రేట్ ఎంతో చెప్తారనమాట. అంటే ప్రతి ఒక్కరికి చెప్పలేక ఏ రోజుకి ఆ రోజు ఇవన్నీ దానిమ్మ అండి. దానిమ్మ బాక్స్ కూడా అలాగే మనకి ఏది కావాలో అది బాక్స్ తీసేసుకొని మేమైతే ఏం చేస్తామంటే ఆ బాక్స్ని ఒక ఐదుగురం కానీ చూసారా బత్తాయి లోడ్ వచ్చింది, వీటిని వాళ్ళు గోన్లో ప్యాక్ చేసేసి అక్కడ రెడీగా పెడతారనమాట. మనం వెళ్ళగానే ఆ గోని మనకి ఇన్ని కేజీలు అనేసి వాళ్ళు ముందే తూక వేసుకొని కదా చేస్తారు, అది ఇచ్చేస్తారు. ఇంకా మనకి తక్కువగా కావాలంటే ఇంతకన్నా తక్కువ అయితే దొరకదు, ఎందుకంటే డైరెక్ట్గా రైతుల దగ్గర అయితే దొరకచ్చేమో అలా అనమాట ఇది. ఇంకా అన్నీనండి. ఇవి చూడండి ముందు ఫ్రూట్స్ ఎలా స్టోర్ చేస్తారు ఏసీలో అని చక్కగా ఫ్రూట్స్ కూడా ఏసీలో ఉంటున్నాయండి సమ్మర్కి. ప్రతిదీ ఇలా లోపల ఒక రూమ్ ఉంటుంది స్టోరేజ్, దానిలో పెడతారనమాట ఈ ఫ్రూట్స్ అన్ని. అందుకే అన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టు ఈ పెద్ద పెద్ద హోల్సేల్ షాపుల్లో ఇదంతా ఏసీ రూమే. చూసారా ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. ఇందులో కూడా కొంచెం ఉంటాయి కదా చిన్న రకం పెద్ద రకం అలాగా. ఇందులో దానిమ్మ ఇంకా వాళ్ళు తెచ్చిన రకరకాలన్నీ ఇవన్నీ యాపిల్ బాక్సెస్. ఇవి దానిమ్మ ఇంకా పెద్ద సైజు ఉన్నాయి. అలా సైజులు బట్టి కాస్ట్ తేడా ఉంటుంది. మనం ఏం కావాలి మన రేటుకి తగ్గట్టుగా చూసుకొని బాక్స్ అయితే అక్కడ ఓపెన్ చేసి ఎత్తుక్కోవడానికి అవ్వదండి. మనం జస్ట్ ఒక పై లేయర్ దాని కింద రెండో లేయర్ చూసుకోవడానికి అవుతుంది. ఇంకా పపాయ కూడా 5 kgs ఇస్తారు. ఇంకా మ్యాంగోస్ ఆ రోజు అయితే చాలా తక్కువ రేటు ఉంది. కేట్ అయితే ఆ రోజు మ్యాంగోస్ 900, రసాలు అవి అయితే ఇవి ఉన్నాయి కదా ఇప్పుడు చూసింది, అదైతే 1000 అంట. ఇంకా కివి, డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ చూస్తున్నారా, బత్తాయి, కమలాలు, ఇవి యాపిల్స్ ఇన్ని ఉన్నాయి కదా, అవన్నీ ఒకటే రకం కాదండి, రకరకాలు, ఒక్కొక్క రకం ఒక్కొక్కటి. ఈ కేటు, ఈ యాపిల్, ఈ మ్యాంగోస్ అయితే అది 900 చెప్పారు. ఇవి 135 అని ఉంది కదా, అంటే 135 కాయలు ఉంటాయి. దాని కాస్ట్ 27 అనమాట, అంటే 28. కొంచెం తెలిసిన వాళ్ళు అయితే ఇంకా 50, 100 అలా తగ్గిస్తుంటారు. ఇగోండి ఇది 135 ఉంటాయి, ఇవి 150 ఉంటాయి. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. ఇవి ఫస్ట్ నెంబర్ 1 పిండికాయలని చాలా మంచిది, బాగుంటాయి, మెత్తగా ఉంటాయి కదా అవి ఇందాక చూపించినవి. ఇవి ఇంకో రకం. అలా రకానికి రకానికి కాయని బట్టి రేట్లు అయితే మారుతూ ఉంటాయండి. ఆ కేట్లు కూడా వాటితో పాటు ఒక దాంట్లో 150 ఉంటాయి, ఒక దాంట్లో 135 ఉంటాయి, అన్నీ ఒకేలా ఉండవు. ఒకసారి అక్కడే చెక్ చేసుకొని క్లియర్గా ఈ పై లేయర్ కనిపిస్తుంది కదా అది చెక్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం కింద లేయర్ కూడా చెక్ చేయొచ్చు, అంతే కేట్ అంతా చెక్ చేయడానికి అవ్వదు. కానీ ఎప్పుడు డామేజ్లు అయితే అంతగా ఉండవండి. ఈసారి అయితే మాకు ఒక్క కూడా రాలేదు డామేజ్, ఒక్కొక్కసారి ఒకటి రెండు వస్తూ ఉంటాయి. ఇదిగోండి మేము కేట్ తీసుకున్నామని చెప్పాం కదా, ఇలా కేట్ అయితే తెచ్చేసుకొని ఇంటి దగ్గర మేము ఆరుగురం కలిపి తీసుకున్నాం అని చెప్పాను కదా, అంటే ఒక్కళ్ళమే వెళ్తాం.
ఏవైనా రకాలు కావాల్సినప్పుడు 2-3 రకాలు అలా తెచ్చుకొని అలా పనిచేసుకుంటాం అనమాట. అంటే ఒకే రకం బాక్స్ అంతా తినలేం కదా, అందుకోసం ఆరుగురం కానీ ఒక నలుగురం కానీ ఆరుగురం కానీ ఇలా తెచ్చుకొని పనిచేసుకొని ఆ అమౌంట్ ఎంత అయిందో మొత్తం అలా పనిచేసుకొని వేసుకుంటాం అనమాట. ఇది ఇంటికి వచ్చిన తర్వాత మేము యాపిల్స్ ఆ రోజు యాపిల్స్, పపాయ ఇంకా పుచ్చకాయ తీసుకున్నాం. అవి పంచనవసరం లేదు, 5-5 కేజీస్ కదా, ఎవరిది వాళ్ళకే వస్తుంది, అందరూ తీసుకోరు. ఎవరికి కావాలో చెప్తే అవే తెస్తాం అనమాట. ఎవరో ఒకరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వెళ్తూ ఉంటారు, జెంట్స్ వెళ్ళి లేదా లేడీస్ అయినా ఎవరో ఒకరు వెళ్ళి తెచ్చేస్తుంటాం. మీరు కూడా ఇలాగ మీకు నచ్చితే కనుక యూజ్ చేసుకోండి, చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. అడ్రస్ అర్థం కాకపోతే వీడియో మరొకసారి చూడండి. ఉంటానండి, బాయ్.